ఓ పని చేద్దాం, ముందు వెళ్ళి స్వామీజీని కలుద్దాం.
స్వామీజీని కలుద్దామా? ఆ రోజు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయనే స్వామీజీని కలవమన్నారు. ఇప్పుడు మీరు స్వామీజీనే కలుద్దాం అంటున్నారు. సైన్స్ చేయలేని పని స్వామీజీలు ఎలా చేస్తారు? అయినా ఇదంతా మీరు ఎలా నమ్ముతున్నారు?
చూడండి విక్రమ్ రెడ్డి గారు, చంద్రుడి మీదికి రాకెట్ పంపే ముందు చెంగాలమ్మ తల్లికి పూజలు చేస్తారు మన ఇస్రో సైంటిస్టులు. ఎందుకని? అంతే, కొన్ని మనం నమ్మాల్సిందే.
అలా కోమాలోకి వెళ్ళిన స్వయంవదని రక్షించుకోవడం కోసం విక్రమ్ రెడ్డి సైక్రాటిస్ట్ దీన్ దయాల్, డాక్టర్ చక్రపాణిలతో కలిసి స్వామీజీ దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. తన బిడ్డను ఎలాగైనా రక్షించాలని విక్రమ్ రెడ్డి ప్రాధేయపడేసరికి ప్రియంవద కూడా విక్రమ్ రెడ్డి కూతురే అని స్వామీజీ చెప్పాల్సి వచ్చింది.
నాన్న!
స్వయంవదను కాపాడుకోవడం కోసం సుబ్బును ఆకట్టుకోవడానికి ప్రియంవదను ఒప్పించి నీ పక్కన హీరోయిన్గా యాక్ట్ చేపించారు.